ఆదిష్మంగా వేలుకోవయ్యా.
బాబు బాబోయ్ బాబోయ్ బాబు ఆదిష్టు వేలుకుంటున్నారు. ఆయన కైలాసాలు పేరు పెట్టి చిన్నవాడు చక్కెరకి ఇచ్చింది.
ఆ శంకర్ ఇచ్చిందండి.
బాబు కర్రలు సరిగ్గా పెట్టలేదు అబ్బాయి, కర్రలు సరిగ్గా పెట్టుకుని జనం మీద పడిపోతున్నాయి. కరెంట్ చూడండి అబ్బాయి. బాబు లక్ష్మీ నరసింహ బాబు ఒకసారి బయటకు రండి, ఆ కర్రలు సరిగ్గా పెట్టండి. అలా కరాయినా కైలాసులు వేరు పెట్టి కైలాసపట్నం శంకరుడు వేలుకుంటున్నారు.
ఎక్కడికి వచ్చింది?
బ్రహ్మపట్నము ఎవరు రాజ్యాల వారు వేలుకుంటున్నారు, ఎవరు భూములు వారు. అప్పుడు వరకు ముగ్గురు కొడుకులు రా.
తల్లిదండ్రుల దగ్గర ఉండేవారు
కాబట్టి ముగ్గురు పెట్టిన తర్వాత ఏమన్నా మిగిలితే లేకపోతే అలా పత్తులు పోయిందట.
తెలియదండి మహాతల్లి.
ముగ్గురు కొడుకులు తిన్నా తిన్నంత వండికి పడేసి తిన్నా తిన్నులు క్రమం గుర్తుకొచ్చి తల్లిగారు ఏం చేస్తున్నారా?
లేక ఒంటిగడ్డ వేసింది, పట్టుకొచ్చాయండి.
ఏ కామమా కామమా కామన రమ కామన రమ రతమా రతమా రతమన రమో రతమన రమ కామము కామమా బాబు రతము రతమా
ఓ కుమ్మమ్మ, ఓ రమ,
ఆరమో ఆహారమా. అలాగాని పొదలనంత తిరిగేస్తుందట. తల్లికి ఆలోచన కలిగిందట, అరే నాలో ఉన్న కామం తెచ్చాలంటే నేను ముగ్గురు తెగుతూ చూపించాను.
ఎవరో మన దగ్గర ఆట అనేది
ముగ్గురు దగ్గరికి వెళ్తే
ఆ కామం తీర్చిపోతారా?
అలాగని వెళ్ళిపోతున్నాదో యమ్మ, పారిపోతున్నాదో యమ్మ. అలా బ్రహ్మను చేరుకొని బ్రహ్మదేవుని తీసుకుని, ఏ బ్రహ్మ అరే గడ్డరా బ్రహ్మ తొందరతోరే పొందు కళ్యాణం. ఒరే బ్రహ్మ అరే కట్టరా నా కొడక తాలిగా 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 బ్రహ్మ
బాబాయ్ బాబాయ్ బాబాయ్
అయ్య బాబు ఒరే బ్రహ్మ ఒరే పొందారా తోరే పొందు కళ్యాణం పొందు కళ్యాణం బ్రహ్మదేవా. అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్ అమ్మోయ్ తల్లో అయ్యి బాబు పాపం. బ్రహ్మదేవా నువ్వు నా మెడలో తాళిగట్టు,
నేను ఒక భార్య గారిని దగ్గరించి
నాలో నా క్రమాన్ని నువ్వు తీర్చమయ్యి అంటుంది. బ్రహ్మదేవుడు అంటున్నాడు, అయ్యో తప్ప మారా తల్లి తప్ప మారా తల్లి మారా తల్లి తప్ప తల్లి అయ్యో తప్ప మారా తల్లి తప్ప తల్లి అటువంటి వాడాలు తప్పమ్మా వద్దమ్మా, నువ్వు చూతేనేమో నేను చూతేనేమో తల్లి ఎవరు నా కనకొడుకున కన్న తల్లి కామం తెచ్చమంటుందా?
వద్దమ్మా, కన్న తల్లి అమ్మా, కన్నకొడుకునే తల్లి.
ఆహా, తిట్టే కోరిక కాదమ్మా.
నువ్వనేమాట కాదు. ఒరే బ్రహ్మ, నువ్వు ఎలా పుట్టేవో ఒకసారి చెప్తా నేను.
ఎలా పెరిగావా?
ఒరే గుడ్డులో పుట్టేవో గుడ్డు నా బిడ్డ, ఒరే మనవలకే వలకే తప్పు లేదా?
మామలకే మనవలకే
ఒరే బ్రహ్మ, గుడ్డులో పుట్టా గుడ్డే నా బిడ్డ, వరుసగా మనవడవుతున్నా అంతే కాబట్టి నువ్వు నా మెడలో తాళి కట్టి నన్ను నీ భార్యగా సేకరించి బ్రహ్మదేవా నాలో ఉన్న కామం తీర్చమంటుంది.
భార్య స్వీకరించవయ్యా.
ఎంత చెప్పినా బ్రహ్మదేవుడు మాత్రం కళ్యాణంలో గొప్పగలదండి. ఇలాంటి కొడుకు పొందలాల్లో ఉండకూడదు. కలిగర కామొచ్చి చేసే వీళ్ళంటా కొట్టిందా, చేసే పక్కన కొట్టిందమ్మా.
పైన
అక్కడక్కడే బ్రహ్మదేవుడు పూర్తి చేసేందుకు పోయిందా? బ్రహ్మదేవుడు పూర్తి చేసి ఆయన ఎక్కడికి వెళ్ళిపోతుందా? కూర్చోరా బాబు. ఆ బ్రహ్మదేవుడు పూర్తి చేసి అరవై కోట రకాలు వెళ్ళిపోతుందో పారిపోతుందో అయ్యయ్యో కొండలే దాటిందోయమ్మా, కొండలే దాటిందోయమ్మో, కొండలే దాటిందోయమ్మా. వైకుంఠం సిరి గాని వైకుంఠంలో అధిష్టుడు చూశారు. అరే బ్రహ్మట్నం వెళ్ళిందా,
కళ్యాణ్ గొప్పలు కూడా వచ్చేసి రెండు కూడా కామం తీర్చమంటాది, కూడా పూడి చేస్తారు.
నా దగ్గరికి వచ్చింది, నేను కాదంటాను బాబు. అదృష్టం ఒరే కట్టరహానా కొడుక కారుగా తారే కారుగా తారా నా కొడుక. బాబురే అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, ఎంత కోపమో బాబురే.
అయ్యి బాబోయ్, అమ్మ నా తల్లి. ఆ
ఒరే పొందరహానా కొడుక పొందో కళ్యాణం పొందో కళ్యాణం నా కొడుక. నాయనా బాబు, అరే నాయనా అది విష్ణు. అయ్యి బాబు, అయ్యి బాబు, ఎంత కోపం బాబు.
పప్పు తీసేస్తాం. అయ్యి బాబాయ్, ఓయ్ బాబోయ్, కాపు తీసి వెళ్తాను.
అయ్య బాబు, అప్పు తీసేస్తావు తల్లి. బాబు ఆది విష్ణు, నువ్వు నా మెడలో తాళికట్టు,
సేకరించవయ్యా.
నాలో ఉన్న క్రమాన్ని నువ్వు తీర్చవయ్యా అని అడుగుతుంది.
ఆహా,
అప్పుడు శంకరుడు అంటున్నారు, ఆది విష్ణుడు అంటున్నారు, అమ్మా నీలో ఉన్న క్రమం తీర్చాలంటే
అవును, నాకేం అభ్యంతరం లేదమ్మా.
అదిగో కైలాసంలోని
ఆ చిన్న తప్పుడు శంకరుడు ఉన్నాడు.
మా ముగ్గురు చిన్నవాడు శంకరుడు ఉన్నాడు, నువ్వు వాడి దగ్గరికి వెళ్ళు, నీ కామమాడు తీరుస్తాడమ్మా.
ఆహా, కామ తీరుస్తాడు. ఓహో,
ఆడి కాని నీ కామం తీర్చకపోతే
అప్పుడు రాతల్ని నీ కాపాను తప్పుగా తీరుస్తాను.
అప్పుడు నువ్వు నా దగ్గరికి రామ్మా, నీలో నా క్రమాన్ని నేను తీరుస్తానే అమ్మన్నారు.
ఆహా, ఆ శంకర కృష్ణుడండి.
ఎవరయ్యా? ఆది విష్ణుడు. ఈ ఆది విష్ణు పక్క పెట్టి తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతున్నారా?
ఆహా, ఆ
అరే కైలాస పట్టాలే వెళ్ళిపోతాం. కైలాస పట్టాలే వెళ్ళిపోతాము రామోయ్యా. కైలాసంలో శంకరుడు చూశారు. అరే రే, బ్రహ్మాండం వెళ్ళిందా,
ఓయ్, ఆ బ్రహ్మదేవుడు కళ్యాణ గొప్పగా పొడి చేసింది.
వైకుంఠం వెళ్ళిందా,
ఆ చిన్నని ఆదివిష్ణుడు నా దగ్గర పంపించాడు.
నా దగ్గరకు వస్తుందా?
ఆ నన్ను కూడా బూడిచ్చేస్తాది.
నేను కాదంటాను. నన్ను కానపూడి చేస్తే
ఈ సృష్టి అన్నదానికి అర్థం లేకుండా పోతాది.
ఈ శంకరుడు తల్లిగారుల వద్దకెళ్ళి అమ్మా అమ్మలో మాయమ్మ తలగన్నారా తల్లు తలగన్నారా తల్లి మాయమ్మ.
ఆ
అమ్మా ఈ అదరేతలే వేళ నువ్వెందుకు దేవే, నువ్వెందుకు దేవో మాయమ్మ. శంకరా, నీ దగ్గరకు నేను ఎందుకు వచ్చానంటావా? అరే కట్టారా రమణలో తాలు కట్టావయ్యా, తొందర నాతోనే పొందుల కళ్యాణం. నాతోరే వైడవాడాలయ్యా, తొందర నాతోనే పొందుల కళ్యాణం.
అరే కట్టారా మెడలో తాళి కట్టావయ్యా వందరా రాతులే ముందు కళ్యాణం. అమ్మా నీ మెడలో తాళి కట్టాలంటే
నాకేం అభ్యంతరం లేదమ్మా.
అమ్మా నీ దగ్గర చూస్తే
ఓయ్, ఏ మూడు మైళ్ళు కనపడతాయి?
మూడు మైళ్ళు ఉన్నాయంటుంది. శంకరా పరమేశ్వర, నా దగ్గర మూడు మైళ్ళు ఉన్నాయా?
ఓయ్, అవునవును.
నాకు తెలియని మైళ్ళు నా దగ్గరికి ఎక్కడి నుంచి వచ్చినాయి అని అడుగుతుంది. అమ్మా ఎలా వచ్చినాయి నీ తెలియదా?
ఓయ్, తెలియదు బాబు.
చెప్తున్నాను చూడమ్మా, ఈ భూలోకంలో గాని
ఒక దేవలోకములో గాని
పైన దేవలోకములో గాని ఒక నరినివాడు పుట్టక ముందు
ఒక జీవనవాడు పెరగ ముందు ఓయ్
అమ్మా ఈ కలియుగమందున ముందుగా నువ్వే జన్మించావు తల్లి.
ఆహా,
అంటే చనిపోయినప్పటికన్నా
ఆ నీ పురుడు మీద చాలా ఎక్కువమ్మా.
ఆడవారికి పురుడి వాళ్ళు చాలా ఎక్కువ.
ఆహా, ఆహా, పాలజంతలు దానం చేసి రావాలి.
పురుడి వేలు ఎక్కడ మాపకాలు తెలుసా? ఏడు సముద్రాలు వస్తే నీవుడలో దారగట్టి
అప్పుడు నా భార్య కన్నా సేకరిస్తాను.
బాబు రెండే మేతయ్యని అడిగింది.
ఓయ్, ఆహా, ఓయ్, ఆ పుష్పాత అవుతారే.
అమ్మా ఆడవారి అది కూడా ఈ మైలు కూడా
ఆ నీ రెండే మైల తల్లి రెండో దెబ్బలు బాధ్యతలుగా దానం చేసి రావాలి.
వస్తే నీ మెడలో తాళగట్టి బాబు మూడే వేటని అడిగింది.
నా భార్య కన్నా సేకరిస్తాను. ఓయ్, ఆహా, ఓయ్, అది కూడా బయలుదేరుతుందే తల్లి.
అమ్మా చెల్లిపోతాం కూడా చచ్చిపోతాం మైలైన తల్లి. ఈ మూడు మైళ్ళు
ఆహా, ఏడు దెబ్బలు బాధ్యతలుగా దానం చేసి రావాలి.
వస్తే నీ మెడలో తాళగట్టి ఆ మాటలు పడిన తల్లి గారు ఎక్కడికి వెళ్ళిపోతున్నా?
ఆ, అప్పుడు నా భార్యగా సేకరిస్తాను. ఆహా,
అరే కైలాస రాయన ఏ రాయన ఏడేడే దగ్గర పాల సముద్రాలు పాల సముద్రాలు ఏ పాల సముద్రాలు పారిపోతుందమ్మో వెళ్ళిపోతుందమ్మా. వెళ్ళిపోయి వెళ్ళిపోతున్నా తాళగట్టిందో చూసి గంగా చూసి అంటున్నారు, ఓయే గంగా అదిగో చూడు మీ తల్లి గారిని గంగా తానానికి వస్తుంది.
ఆహా, అవును, ఓయ్,
మీ అమ్మగారు వచ్చిన గంగా నదిలో తానం చేసిందంటే
అవునవును. ఆ గంగంతా కూడా పుట్ట మైలైపోతావు.
అది చేత మీ అమ్మకు దొరకకుండా
దూరంగా పారిపో గంగా.
దూరంగా వెళ్ళిపో గంగా అన్నాడు. అప్పుడు గంగాదేవి ఆయన ఆదిశక్తి గంగాదేవి దాక్కుందామంటే అప్పుడు శంకరుడు చేతులా శంకర చిన్నమనగానే శంకరుడు వచ్చారు.
వెనకెళ్ళిపోతుంది, ముందు దగ్గరికి వెళ్తుంది, చోటే లేదండి.
పోయి గంగా నిన్ను మా అమ్మకు దొరకకుండా పోచి శంకర తినమన్నా.
అలా దూరం పరిగెట్టాలి. ఆ కారణమేంటి?
బాబు శంకర మీ అమ్మకు దొరకకుండా మీ తల్లి భూమికి ఆకాశం నాలుగు దాపుకొస్తుంది.
ఆ అలా దూరం పరిగెట్టాలి.
మీ తల్లిని చూస్తే అనగనగానే యోశుడు లేదేనమ్మా రామయ్యనా యోధాడ వాడేరా రామయ్యనా ఏ శివుడు లేదేనమ్మా రామయ్యుడు చోటాడ మారేడు రామయ్యనా.
ఆహా, చాలా మంది వస్తున్నాయా?
నా ఎల్లేటి గంగానే రామయ్యనా, చెయ్యటి కుమార రామయ్యనా. టెంట్లోకి వచ్చిందమ్మా, టెంట్లోకి వచ్చింది. వెళ్ళే గంగాదేవుని చెయ్య రెక్క పట్టుకుని అలా చెవిలో వదించాడు పోయేలా. టెంట్లోకి వచ్చింది తల్లి, టెంట్లోకి వచ్చాడమ్మా. ఎప్పుడైతే గంగాదేవి స్నానం చేద్దామంటే నీరు లేక ఈ అబ్బాయి బాదాయమ్మా నిలబడవాలేనమ్మా తల్లి, నిలబడవలేనమ్మాయమ్మా.
ఎక్కడ నీరే లేదండి.
అమ్మా ఏ అబ్బాయి బాదాయమ్మా నిలబడవలేనమ్మా తల్లి, నిలబడవలేనమ్మాయమ్మా. కొడుకులోనే పెట్టేనమ్మా, గంగలోనే పోటే చేనమ్మో, గంగలోనే పోటే చేనమ్మా. అబ్బాయి బాదాయమ్మా నేను అసలు పడలేను తల్లు, నేను అసలు పడలేను. ఏమో మైక్ కరెక్ట్ ముందు ఆ చేత వాడుతూ ఎక్కడ చూస్తారు, తల్లిని బాధ పెట్టకూడదు. ఇక్కడ కోనే చుట్టించాడు. కోనే చూస్తే గొడుగు లేకూడదు లాగుంది.
లెక్క పెడతలాగా ఉంది.
మరి ఆ చేత చూస్తే పది పది లాగుంది. దానం చేద్దామని నీరు తెలిపాక పదహారు దానం చేసి ఈ శంకరుని వద్దకు వచ్చింది. ఏ శంకర ఏ గడ్డరాన బిడలా తాలూకారే నాతోరే పొందు కళ్యాణం. శంకర రే కట్టరానే మడలు నాలుగా కారు రే నాలుగా నా కొడుక. శంకరా ఒరే పొందరానా దోరే పొందు కళ్యాణో పొందు కళ్యాణో శంకరా. ఆ శంకరుడు ఆయన శంకరా నువ్వు నా మెడలో తాళగట్టి నాలో ఉన్నా అనగానే తల్లిగారు ఎదురు వచ్చారు. అమ్మా నీ మెడలో తాళి కట్టాలంటే నీ దగ్గర చూస్తే ఏమిటయ్యా అని అడిగింది.
ధర చెప్పులున్నాయి.
అమ్మా నీ చేతిలో దయసలం చూస్తే
నాకు చాలా భయమేస్తుందయ్యా.
కావాలన్నాడు.
ఆహా, ఎక్కడికి ఇచ్చింది?
దయసలం చేస్తే అమ్మా అతను చూడు మూడు నేత్రం ఉంది. కిందకి ఆయన గొడుగు పోరటం అమ్మా గుడి సాగిస్తే.
ఒక మీద తాళి కడతారు. చంద్ర దారపోసింది. ఓయ్ ఓహో ఆ
బాబు కలహారం తీసి కలహార దానం చేసి.
ఓయ్ ఆ.